కడప జిల్లా మైదుకూరులో ఆంధ్రప్రదేశ్ కాపు టీచర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రెండో కార్యవర్గ సమావేశం జరిగింది. మేధా విద్యా సంస్థల అధినేత చిన్నంశెట్టి నరసింహులు ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా కాపు విద్యార్థుల అభివృద్ధి, సంక్షేమం కోసం ఈ అసోసియేషన్ కృషి చేస్తోంది. ఎమ్మెల్సీ ఎన్నికలలో కాపులకు టికెట్ వస్తే కాపులంతా ఏకమై ఎమ్మెల్సీ అభ్యర్థులను ఎన్నుకోవాలని కాతు అధ్యక్షులు ఫణీంద్ర కుమార్ పిలుపునిచ్చారు. రాజకీయ క్రీడల్లో వర్గాలుగా విడిపోయిన కాపులను ఏకం చేసి రాజకీయాలను శాసించి రాజ్యాధికారం చేపట్టేలా ఎదగాలని ఆయన కోరారు. రాబోయే కాలంలో రాయల రాజ్యం ఏర్పడబోతుందని ఆకాంక్షించారు. భవిష్యత్తులో రా రాయల రాజ్యం ఏర్పడాలని ఫణీంద్ర కుమార్ ఆకాంక్షించారు.
భవిష్యత్తులో ఎమ్మెల్సీలుగా మనం మన వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకునే క్రమంలో మన తరపున, మన సామాజిక వర్గం తరపున ఎవరైనా నిలబడితే వాళ్ళకి ఏకపక్షంగా మన యొక్క మద్దతును తెలియజేస్తూ భవిష్యత్తులో ఒక ఎమ్మెల్సీగా మన వారిని చూసుకునే క్రమంలో ఆ అవకాశం ఎవరికైనా వస్తే దానికి హండ్రెడ్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ తెలియజేస్తూ.